Kadapa జిల్లా మైదుకూరు నియోజకవర్గ పరిధిలోని ఖాజీపేట మండలం బి తిప్పాయపల్లె గ్రామంలో శుక్రవారం రాత్రి కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని కార్తీక పౌర్ణమి సామూహిక హారతి కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. సమరతా సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొనసాగిన ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. స్థానిక రామాలయం వద్ద ప్రత్యేక poojalu చేసి సామూహిక హారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సేవికా సమితి సభ్యురాలు Malleshwari మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి సామూహిక హారతుల నిర్వహణ, పూజల వల్ల గ్రామాల్లో ఐక్యత, ఆరోగ్యాలు, పాడి పంటలు వెలసిల్లుతాయని తెలిపారు. కార్యక్రమంలో గ్రామ convener G Rajagopal Reddy, T Praveen Kumar Reddy, మహిళా కన్వీనరు బి రమాదేవి, సమరతా సేవా సంస్థ మైదుకూరు కండ ధర్మ ప్రచారక్ డి సుబ్రహ్మణ్యం, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ రామ్ నాయక్ పాల్గొన్నారు. సహాయ న్యూస్ వీడియోలు లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
పలకండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. గట్టిగా గట్టిగా పలకాల. శ్రీరామ జయ రామ జయ జయ రామ. కొంచెం ముందుకు రండి, ముందు మీ వెనకాల వాళ్ళు ఆమె అందరూ కాదు, మీరు ముందుకు రండి, ముందుకు రండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అయిపోయినాక సంకల్పం.